Hi friends, ninth class Telugu పన్నెండవ లెసన్ ఏ దేశమేగినా పాఠాన్ని రచించిన కవి ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ. ఏ దేశమేగినా అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటో గుర్తించండి. యాత్రా సాహిత్యం. ఏ దేశమేగినా అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటో గుర్తించండి. దేశభక్తి. ఏ దేశమేగినా అనే పాఠ్యభాగం యొక్క కవి రచయిత ఎవరు? ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ. తెలుగు పాట అనే గేయ రచనలు చేసిన కవి ఎవరో గుర్తించండి. వేటూరి సుందర రామమూర్తి. ఏ దేశమేగినా అనే పాఠ్యభాగం యొక్క మూల గ్రంథం నా విదేశీ పర్యటన అనుభవాలు. లుకింగ్ టువర్డ్ ఇండియా అనే గ్రంథ రచయిత వ్యక్తి ఎవరు? మిస్టర్ కాసా. యాత్రికుడు తాను పొందిన యాత్రానుభవాలను గ్రంథస్థం చేయడాన్ని ఏమంటారు? యాత్ర రచన. ఐరోపాలో ఏ ఏ భాషలు సంస్కృతానికి చాలా దగ్గరగా ఉంటాయి? చెక్, స్లావ్. క్రింది ఇచ్చిన వారిలో తెలుగులో తొలి యాత్ర రచయిత ఎవరో గుర్తించండి. పూతం జానకమ్మ. మీరు ఏ లాల్ అయినా సరే టికెట్కు రెండు రెండన్నాళ్ళు చెల్లించి కానీ లోపలికి వెళ్ళడం కుదరదు అని అన్నది ఎవరు? దుర్గాబాయ్ దేశ్ముఖ్. కారే రాజుల రాజ్యములు గలుగవే గౌరన్నత్వము బొందలే అనే పద్యభాగం రచించింది ఎవరు? పోతన. మీ క్రింది ఇచ్చిన వాక్యాలను పరిశీలించండి. కర్త ప్రధానంగా రాసే వాక్యాలు కర్తరి వాక్యం, కర్మ ప్రధానంగా రాసే వాక్యాలు కర్మని వాక్యం. రెండు కరెక్టే, రెండు కరెక్టే. వర్గ ప్రథమాక్షరాలైన కట కచట తపలకు నాగాని మాగాని పరమైతే అదే వర్గ అనునాసికాలు అనా ఇని అన నా ఇని అన నా మాలు ఆదేశంగా వస్తాయి. ఇది ఏ సంధి సూత్రం? అనునాసిక సంధి. ఈ క్రింది ఇచ్చిన సంధి పదాలలో అనునాసిక సంధిని గుర్తించండి. వాగ్మయం, రాన్మణి, రాన్మణి, జగన్నాటక. ఈ మూడు కరెక్టే. క్రింది ఇచ్చిన పదాల అర్థాలకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. జ్యోతలు దీపాలు. కొండగాలి మాట కోనసీమ లోటు, కోయిలమ్మ పాట హాయి పాట అనే గేయమును రచించింది ఎవరు? వేటూరి సుందర రామమూర్తి. యాత్ర రచన పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం, రచయిత తన విదేశీ యాత్రానుభవాలను పరిచయం చేయటం, భారతీయ సాంస్కృతిక సాంప్రదాయాల పట్ల మనోభావాలను తెలియజెప్పటం ఉద్దేశంగా గల పాఠం ఏమిటి? ఏ దేశమేగినా. ఈ క్రింది ఇచ్చిన వాటిలో ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారికి సంబంధించి సరైనది పార్వతి సామ్రాజ్య వైభవము ఏకాంకిక, మన సాహితీ మధుభారతి గేయాలు, అమృత తల్లి అమృత తల్లి చీకటి రాజ్యం నవలలు. బీసీ మూడు కరెక్టే. ఈ క్రింది యాత్ర రచన వాటికి గ్రంథకర్తలను జతపరచండి. అటజని కాంచ, ఎడ్లూరి సుధాకర్.
ఇనుప తెర వెనుక రావూరి భరద్వాజ్. నవభారతి మాలతీ చందూర్. రష్యాలో స్నేహయాత్ర వాస ప్రభావతి. నేను చూసిన అమెరికా అక్కినేని నాగేశ్వరరావు. కాశీయాత్ర చరిత్ర ఏనుగుల వీరాస్వామి. ఈ క్రింది ఇచ్చిన పర్యాయపద జతలలో సరికాని జతను గుర్తించండి. ఆవేశం ఆజ్ఞాన అనుజ్ఞ. క్రింది ఇచ్చిన రచనలలో ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారి రచన కాని దాన్ని గుర్తించండి. ఒక పెద్ద దివ్వే నా ఆంగ్ల మాంచాల. క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతుల జతను జతపరచండి. దీపము దివ్వే, మాణిక్యం మాణికం, యత్నం జతనం, యాత్ర జాతర, నిత్యము నిత్యలు. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో కర్మని వాక్యమును గుర్తించండి. గాంధీజీ గారి చేత ఉప్పు సత్యాగ్రహం నడుపబడింది నడుపబడింది కరెక్ట్. క్రింది వాటిని పరిశీలించండి. సంసార సాగరం ఈదడం గొప్పవారికి కష్టసాధ్యం రూపాలంకారం. అన్ని దానములలో కల్లా విద్యాదానం ప్రధానమైనది రూపకాలంకారం. ఏబి సరైనవి. ఈ క్రింది ఇచ్చిన సమాస పదం సమాస పేరుకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. శాస్త్రాభిమాని షష్ఠీ తత్పురుష సమాసం తప్పనమాట. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.